ఒరే జంగమోడా, అడవిలో ఎవరినారో ఎత్తానుకున్నారా జంగమోడా? అటు ఎండికొండ కైలాసం కాదు, ఇటు పంచాది గిర్లు కాదు. నట్ట నడమ కారంట పడి లోపలాగో చేస్తున్నావు జంగమోని మాటలు నీళ్ళ మీద మూటలు. ఇయ్యల్ల పార్వతమ్మ కడుపులో నన్ను వేసినాక నన్ను ఎన్ని బాధలు పెడతావో, నన్ను ఎన్ని ఇబ్బందులు పెడతావో, నా తల్లి పార్వతమ్మను ఎంత కష్టం పెడతావో, అన్ని కష్టాలకు ఓర్చుకోవాలంటే నీకు తగ్గ మిన్నన్ను కావాలి. నీకు వచ్చిన యంత్రాలు, నీకు వచ్చిన మంత్రాలు, నీకు వచ్చిన చెట్ల క్రియలు నాకు కావాలి. అట్లయితే నువ్వు పెట్టిన బాధలు నేను ఓర్చుకుంటా.
ఆ
నీకొచ్చిన యంత్రాలు, నీకొచ్చిన మంత్రాలు, చెట్ల క్రియలు నాకు కావాలి. అందరికి రెండే కన్నుంటే నీకు నట్ట నడుమున్నది నొట్ట చెట్ల కన్ను, ఆ చెట్ల కన్ను నాకు ఏమంటుంది సౌడలమ్మ దేవి.
ఆ
ఆ శంకరునికి వచ్చిన యంత్రాలు మంత్రాలు అన్ని నీకు దారం వచ్చిన గాని
అది కావాలి.
అన్ని అడిగిన గాని బిడ్డ నీ చేతులు పెట్టిన గాని ఈ నొష్ట చెట్ల కన్ను నీకు అద్దుగానే బిడ్డో బిడ్డో.
గట్లెందుకే?
వద్దు వద్దు నా బిడ్డ సౌడమ్మ, ఈ నొష్ట చేతుల కంటంత చిన్నది కాదు బిడ్డ. ఈ నొష్ట చేతుల కన్ను నీకు పెడితే నీకు ఆపతరం కాదు సౌడలమ్మ. ఈ నొష్ట శత్రు కన్ను నాకెట్లొచ్చింది?
ఎట్లా వచ్చింది?
ఏహే, ఈ నొష్ట శత్రు కన్ను నాకెట్లొచ్చింది? ఈ భూలోకం ఎట్లా పుట్టింది?
ఆ ఆ
ఈ దేవతలు ఎట్లా పుట్టినవు? ఈ చెట్లు చేమలు వాగులు వంకులు ఎట్లా పుట్టినాయి?
ఆ
ఆ దాన్నొట్ట శత్రు కన్ను చరిత్ర చెబుతున్న నా బిడ్డ సౌడమ్మ,
ఆ
వినే నా బిడ్డ సౌడలమ్మ అని సౌడలమ్మను కూర్చుండో పెట్టుకోని లోకాల శంకరుడు
ఆ ఏయ్ ఏయ్
బిడ్డ సౌడలమ్మ దర్తయేగవనంగా భూతల్లి పుట్టక ముందుకు అంతా జలమయమే ఉండేది. ఏడు చూసినా ఏడాయ పెట్టు అంతా జలమనంగా నీళ్లే ఉన్నాయి, భూతల్లి అనేది లేదు, భూతల్లి అనేది లేదు నా బిడ్డ సౌడలమ్మ. ఆ జలం లోపల పుట్టింది నా బిడ్డ ఏడాకుల మర్రి పుట్టింది. ఏడాకుల మర్రి మీద అల్లముల పావురాలు పుట్టిండు, అల్లముల పావురాలు పుట్టిండు ఏడాకుల మర్రి మీద. ఆ అల్లముల పావురాలు ఏడేడు గంగల్ల కూర్చొని అఘోరమైన తౌసు పట్టిన్నాడు. అల్లముల పావురాలు యవ్వనం అనేది నెత్తికెక్కింది. నెత్తి లోపల వీర చెమట పుట్టింది. వీర చెమట అనేది ఎవ్వరాల ముక్కు మీదకి వచ్చింది. ముక్కు మీది చెమట షాతి మీద పడ్డది. షాతి మీది చెమట మోకాళ్ళ మీదకొచ్చి, మోకాళ్ళ మీది చెమట అరికాళ్ళ మీదకొచ్చి, అరికాళ్ళ మీది చెమట ఏడేడు గంగల్ల పడ్డనాడు. ఆ ఏడేడు గంగల్లా అది ఆది శక్తి.
ఏయ్ ఏయ్
ఉన్నది. ఏ ఆదిశక్తి రావుతా ఉన్నది. పుడితే పుడితేనా ఏంటి పుడితేనా? యాయి ఇరవై చేతుల వీరమాతారా, ఇరవై చేతుల వీరమాతారా, అరవై చేతుల ఆదిశక్తిరా, అరవై చేతుల ఆదిశక్తి పుట్టింది, ఇరవై చేతుల వీరమాల పుట్టినాదే. కుడి చేతు లోపల గంట గణశూలం వేలాడు పుడుతున్నది. ఎడమ చేతు లోపల నా తల్లులాల విష్ణు చక్రం పుడుతున్నది. ఊగిరి రేఖలు రుద్రాక్ష మాలలు పుడుతున్నాయి సాయానాడు ఆదిశక్తికి. కోటి వేల ఆభరణాలు వేసుకొని పుట్టింది ఆదిశక్తి. నీళ్ళల్లో నీళ్ళల్లో పుట్టినాడు ఆదిశక్తి పుట్టిందని నొట్ట శక్తి రకన్ను ఆ నొష్ట శక్తి రకాన్ని తెరిస్తే తెరిస్తేనే అది సంటి పిల్ల ఏడాది పిల్ల అవతారం అయ్యింది ఆదిశక్తి అమ్మవారు. ఆదిశక్తి అమ్మవారు సంటి పిల్ల అవతారం అయి ట్రంకు పెట్టె లోపలుండి ఏడేడు గంగల్లో గోళాలు కొట్టుకుంటా కొట్టుకుంటా ఈ అల్లముల పావురాజు గంగల్ల కాడికొచ్చి ఆ అల్లముల పావురాజుకున్న ఏడు ఎర్ర జడలు నన్ను నల్ల జడలు పందు పచ్చ జడలు ఈ జడలన్నీ ఇరవోసుకొని ఆ గంగల్ల దుంకిన్నాడు. ఆ అల్లముల పావురాలు పల్ల జడలకి ట్రంకు పెట్టనే తట్టింది. ఈ ట్రంకు పట్టను మీ గుండె వరకల్లా తల్లులార ఆదిశక్తి అమ్మవారు పుట్టింది. ఆ ట్రంకు పెట్టెను తీర్చే తీర్చనే సంటి పిల్ల అవతారం ఎత్తుకొని ఆదిశక్తి కనబడ్డది. అబ్బా, వీళ్ళు సామాన్యమైన పిండం కాదు, ఇది ఆదిశక్తి అమ్మవారి పిండం ఉన్నదా అని ఈ ఆదిశక్తిని ఆది పెంచి పెద్ద ఎత్తున్నాడు అల్లముల పావురాజు. అల్లముల పావురాజు ఈ ఆదిశక్తిని పెంచి పెద్ద అయ్యాక పద్దెనిమిది సంవత్సరాలు ఎవ్వరి సిరి బాలైంది ఆదిశక్తి. ఈ ఎవ్వరి సిర బాలాయి యవ్వనం అనేది నెత్తికెక్కింది. యవ్వనం అనేది నెత్తికెక్కి ఆగలేక రేడి అల్లముల పావురాజు రారా అల్లముల పావురాజు, నా కొంగు పట్టురా, నా కోరిక తీర్చు, నా కొంగు పట్టురా, నా కోరిక తీర్చా అని ఆదిశక్తి అమ్మవారు అల్లముల పావురాజు ఎంబడబడుతుంది. గప్పుడి అల్లముల పావురాజు రెండు చేతులు జోడించిండు. అదే బిడ్డో, నేను నేను బిడ్డోలే ఆదుకున్నా, నువ్వు నాకు బిడ్డవు బిడ్డ, నేను నీకు తండ్రి లెక్క, వద్దే వద్దే అంటే రే ఎక్కడికి రా మనకు వాయి వరుస, నువ్వు మొగోనివి నేను ఆడిదాన్ని, నీదో కులము నాదే కులము, ఏ నా కొంగు పట్టు నా కోరిక తీర్చాలి ఆ ఆదిశక్తి అల్లముల పావురాజు ఎంబడి ఉంటుంది. అబ్బా, ఈ ఆదిశక్తి ఒకవేళ దాన్ని కొంగు పట్టినా బిడ్డ కొంగు పట్టిన నైత రానున్న కాలం పుట్టవంత ఉంది, పెరగవంత ఉంది. రాని బిడ్డ రానే బిడ్డ అని అల్లముల పావురాజు ఉరుకుతున్నాడు. అల్లముల పావురాజు ఎనుక ఈ ఆదిశక్తి ఉరుకుతుంది. అల్లముల పావురాజు ఒక్కసారి వెనుక చూసిండు, ఆగ్రా అని ఆదిశక్తి అంటుంది. ఏమిరా కటి అంటే ఎంబట్టే ఉన్నది కుంపడన్నట్లు ముందట్టే ఉరికత్తుంది, ఎట్లా వెయ్యాలి అని అల్లముల పావురాజు అయ్యా మొగలేని అవతారము దేవుడు ఎత్తేనా, మొగలేని అవతారం ఆదిశక్తి ఎత్తేనా, ఆదిశక్తి అల్లముల పావురాలు మొగలేని అవతారం ఎత్తుకొని ఉరుకుతున్నాడు. ఆదిశక్తి మొగలేని అవతారం ఎత్తుకొని అల్లముల పావురాజు ఉరుకుతుంది. ఓహో ఒరే అల్లముల పావురాజా, నువ్వు మొగలేని అవతారం ఎత్తుకొని ఉరుకుతావురా, నిన్ను నిడిచిపెడతానా? మొగలనేమి అవతారానికి వైనా నేను ఆడనేమి అవతారం ఎత్తుకొని నీ అమ్మట్నే పడతా, ఈ జంతు అవతారం ఎత్తుకొని నీ మీద ప్రేమ తీసుకుంటా అని ఆడనేమి అవతారం ఎత్తుకొని ఆదిశక్తి ఉరుకుతుంది. గప్పుడు అల్లముల పావురాలు వెనుక చూసేవరగా దీని వచ్చిన మన్ను వాడ నేను మొగనేవుని అవతారం ఎత్తుది, ఆడనేవుని అవతారం ఎత్తుకొని నాయమ్మడి ఉరికత్తుంది, నేనెట్ట చెయ్యాలి అని అల్లముల పావురాలు కలకల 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 కన్నీరు తీసుకుంటా కుడి కంట్లకేలి రెండు కన్నీటి చుక్కలు, ఎడమ కంట్లకేలి ఒక్క కన్నీటి చుక్క కిందికిడుతున్నాడు. ఒరే నువ్వు నాకు దొరకకున్నా నీ కన్నీటి చుక్కలన్నీ నేను మింగుతనా అని ఈ ఆదిశక్తి అమ్మవారు నేను ఆడనేవి అవతారం మీద మూడు కన్నీటి చుక్కలు మింగుతుంది. మూడు కన్నీటి చుక్కలు మింగ వరకల తన యవ్వనం అనేది కుంగి మూడు గుడ్లు పెడుతుంది. అవలాల సూర్యుంది ఇప్పటికైనా ఎప్పటికైనా నెవలికి రతి అంటే ప్రేమ అనేది ఉండబోదు. మొగ నెవలి కన్నీటి సుక్కలు ఆడనెవలి మింగితే దాని యవ్వనం అనేది గుంగి అది గుడ్లు పెడతాదాట. ఈ మొగనెమిలి అవతారం మీద మూడు కన్నీటి చుక్కలు మింగింది ఆదిశక్తి మూడు గుడ్లు పెడుతుంది. మూడు గుడ్లు పెడుతుంది నా తల్లులాల. మూడు గుడ్లలో ఒక గుడ్డు వలుగుతుంది. మీదనేమో ఆకాశం ఏమి పుట్టింది, కిందనేమో భూదేవత పుట్టింది. ఓ గుడ్డు వలుగుతుంది. చెట్లు చేమలు ఆగులు వంకలు పుడుతున్నాయి. ఆఖరికి మూడో గుడ్డు వలిగి అమ్మా ఆఖరికి మూడో గుడ్డు వలుగుతున్నది. మూడో గుడ్డు లోపల ముగ్గురు త్రిమూర్తులు. ముగ్గురు త్రిమూర్తులు అంటే నా తల్లులాల ముదాలు పుట్టిండు బ్రహ్మదేవుడు, తర్వాత విష్ణుదేవుడు, ఆఖరికి పుట్టిండు శంకరుడు.
ఆ వలాల అందరూ శంకరుడు పెద్దోడు శంకరుడు పెద్దోడు అంటారు, కానీ మొదలు శంకరుడు కాదు పెద్దోడు బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు తర్వాత విష్ణుదేవుడు, విష్ణుదేవుడు తర్వాత ఆఖరికి పుట్టిండు చిన్నోడు శంకరుడు. ఈ ముగ్గురు దేవతలు చూసింది ఆదిశక్తి.
ఏయ్ ఏయ్ ఏయ్.
రే మీ అయ్య నా ఎమ్మరు రాకున్నా మిమ్మల్నన్నా నా కొంగు పట్టి నా కోరిక తీర్చమని మిమ్మల్ని అడుగుతా అని మొదగాలు బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చింది.
ఆ ఆ ఆ ఆ ఏయ్ ఆ ఆ ఆ
అరే బాలుడా రారా, నా కొంగు పట్టు, నా కోరిక తీర్చు, రారా బ్రహ్మదేవ రారా బ్రహ్మదేవ అని ఉరుకుతుంటే, అవ్వా వద్దు, నీ గర్భంలోకి వచ్చిన వాళ్ళం మేము బయటకు, నువ్వు మాకు తల్లివి, మేము నీ కొడుకులు లెక్క అద్దవ్వా అంటుంది.
ఆయ్ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ
నేను నీకు తల్లినట్లయితారా? తల్లిని కాదు, మొదగాలు నాకు పుట్టిన గుడ్లు, గుడ్లకేరి బయటకు వచ్చిన వాళ్ళు మీరు, గుడ్లు నాకు బిడ్డలు అవుతారు, బిడ్డల కడుపులో పుట్టిన వాళ్ళు మీరు నాకు మనమన్లు అవుతారు, అమ్మకు మనమనికి వరుసనే ఉంటారు రావో అంటుంది.
ఆ ఆ ఆ ఆ ఆ
దీన్ని వచ్చే మనవాళ్ళు లేని వరుస పుట్టిస్తుంది.
ఆ
అవ్వా నా తోటి కాదు నా తోటి కాదని బ్రహ్మదేవుడు ఉరుకుతుండు.
ఆ ఏయ్ ఆ
అరే బ్రహ్మదేవ ఎంత దూరం పోతావురా అని ఆనాడు ఆదిశక్తి అమ్మవారు అవ్వలాలా నొష్ట చెట్ల కన్నా లోపల రెండు నేత్రాలు ఉంటాయి, పాల నేత్రము రక్త నేత్రము. రక్త నేత్రం ఇట్లా తెలిసిన మనున్నోళ్ళు అత్తరు, పాల నేత్రము తెస్తే అవ్వలాల సచ్చటోడు బతుకుతారాట.
ఆ
ఈ రక్త నేత్రము చేసి ఆ బ్రహ్మదేవుని భస్మం చేసింది.
ఏయ్ ఏయ్
విష్ణుదేవుని దగ్గరికి వచ్చింది. ఏమైనా విష్ణుదేవుడు నువ్వు వస్తావా రావా అంటే నేను రానవ్వా అంటే రక్తనేత్రం చేసింది, విష్ణుదేవుని భస్మం చేసింది.
ఆ
ఇక అప్పుడు శంకరుడు మిటా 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 చూస్తుంది, దీన్నో ఇట్లా మన్నువాడు కదరా, నేను కూడా రానని అంటినా ఇది శత్ర కన్ను రక్తనేత్ర కన్ను తెస్తుంది, ఇది కూడా నన్ను భస్మం చేస్తుంది.
ఆ ఆ ఆ ఆ
అందుకే అవలాల ఇంటికి చిన్నోడు జర ఇకమతులు గల్లోడు చిత్తర మీద ఉడతాడు, ఎట్లా చేయాలి అని శంకరుడు అప్పుడు విశాఖ పడి మంచిగా నిలబడ్డాడు.
ఆ ఎట్లా? ఆ ఏయ్ ఓయ్
ఏమాయను శంకర్యే నువ్వు వస్తావా అని అన్నవాళ్ళే కామవుతావు రావు, నేను ఏమాయనే నేను ఎంతసేపు అయినా దగ్గరికి చూడబట్టి ఇద్దరైతే కాగలికి వస్తాను అతడికి నడువు పదందా అని ఆదిశక్తి చేయబట్టి గుంజుతుండు.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఏమన్నా?
గప్పుడు అంటుంది ఆదిశక్తి, ఎట్ట నువ్వు అస్సలు మొగోనివి, నీకంటే ముందుగా పుట్టిన ఇద్దరు అన్నగాళ్ళు వాళ్ళు డూప్లికేట్ గాళ్ళు, ఓ పండగాళ్ళు లేపు తన్నించుకున్నట్టు వాళ్ళు, అయ్యో ఎత్తుడు గడ్డ లారీ మొత్తుకున్నట్టు మొత్తుకునే నాతో లాభం లేదు, నువ్వు రా అసలు మొగని రారా శంకరి అని ముందరికి గుంజుకపోతుంది.
ఆ ఆ ఆ ఆ ఆ
గప్పుడు ఆ ఇకమాత్రుడు శంకరుడు అన్నాడు, అవ్వ నీ ఎమ్మడత్తలే, నీ కోరిక తీరుతా, కానీ ఒక్క మాట ఎట్లా లేదన్నా నా తోడ పుట్టిన అన్నగాళ్ళు ఇద్దరు చంపినావు, పుట్టిన మేము ఇంత చుట్టూ ఉన్నట్టే మాకు గంగల పోదాం, గంగల తానం ఆడదాము, గంగల తానం ఆడి గడ్డ మీదకి వచ్చినాక నీ ఇష్టం రెడీ చేస్తావా అంటాడు.
ఏమంట? ఆ వస్తావు తీరుతావు. ఆ ఆ ఆ
సరేనా శంకరి, సరే పారే పారా శంకరి గారి ముందరికి ఒరిగొచ్చింది గంగ గారికి. దుంకురా శంకరి అంటుంది. ఈ శంకరి ఏం చెప్తుండు, ఇక ఇట్లా గడ్డ మీద నిలబడి నీళ్ళు తీసుకొని ఇట్లా ఇట్లా అనుకుంటుండు మీద. ఏమాయరు శంకరి ఇట్ట ఇట్ట ఈ తాళవల మనవాడ ఏమంటావు దగ్గర లోపలికి పోతే ఏందిరా అవ్వ నాకు ఈత రాదు, నాకు వచ్చేది ఒకటే ఈత గడ్డపార ఈత, ఇక గడ్డపార గంగలకి ఎత్తది గడ్డకు రాదు, నేను పోతే రానవ్వా అంటే గది కాదు ఈత నేను చూపెట్టాగు అని ఆదిశక్తి ఏడేడు గంగల్లోకి దిగుతుంది. గంగల్లోకి దిగంగా ఈ ఆదిశక్తికి ఉన్నది నొట్ట శత్ర కన్ను. నొట్ట శత్ర కన్ను ఈ తల్లికి ఉండంగా ఎంత లోతుకైన మోకాళ్ళు బట్టి వస్తాయి. ఈ శత్రకన్ను పెట్టుకొని గంగల్లో దిగుతుంది, మోకాళ్ళ బట్టి ఇల్లు వస్తుంది. మోకాళ్ళ బట్టి ఇల్లు వస్తే ఈత కొట్ట స్నానం చేయొస్తుంది.
చెయ్యరాదు.
వా నీకు మోకాళ్ళు బట్టి ఇల్లు వస్తుంది, నీకే ఈత కొడుతుంది, నాకెట్లా చూపెడతావు అన్నది. ఏ ఆవురా శంకరియే ఈత చూపెడతా ఏహే అన్నది. కానాడు ఆదిశక్తి ఈ గంట గనసూలం తీసింది గడ్డ మీద పెట్టింది. ఈ ఊపిరి రేఖలు రుద్రాక్ష మాలలు తీసింది గడ్డ మీద పెట్టింది. అగో ఆదిశక్తికి ఎన్ని అవయాలు ఉన్నాయో ఎన్ని వస్తువులు ఉన్నాయో అన్ని తీసి గడ్డ మీద పెట్టింది. ఆఖరికి నొష్ట శత్రుకన్ను తీసింది గడ్డ మీద పెట్టింది. ఈ ఆనాడు ఏడేడు గంగల్లో దుంకుతుంది ఆదిశక్తి. ఆదిశక్తి గంగల్లో దుంకంగా ఈ శంకరుడు ఇదే సమయం అన్నాడు, ఇదే సందు అన్నాడు, ఇదే సమయం అన్నాడు, ఇదే సందు అన్నాడు, ఇదే సందన్నాడు, ఇదే సమయం అన్నాడు శంకరుడు. ఈ గంట కనసూలం తీసింది చేతిలో పట్టుకున్నాడు. ఈ ఉబిడి రేఖలు రుద్రాక్షమాలు తీసుకుండు మెడలోపల వేసుకుండు. ఈ అవలాల పులిశరం తీసిండు ముడ్డి కట్టుకుండు. ఎన్ని వస్తువులు అన్ని తీసి మెడలో ఓ పోడా అమ్మడి పొట్ట ఆగం చేసింది పోరన్ని మీదికి లావడికి కిందికి పెట్టి కదా. గానాడు శంకరుడు గిదే సమయం అన్నాడు, గిదే సందన్నాడు. ఆ ఎన్ని వస్తువులు ఉన్నాయో అన్ని వస్తువులు తీసిండు శంకరు మెడలోపల వేసుకుండు. అన్ని వేసుకుంది. ఆఖరి మిగిలింది ఒక శత్రుకన్ను. ఈ నొచ్చ శత్రుకన్ను పట్టుకుండు. దీన్ని ఎలా పెట్టుకోవాలి? నెత్తి మీద పెట్టుకుంటున్నా శంకర్ గారిని నెత్తి మీద కళ్ళు వచ్చినాయి. వెనక పెట్టుకుంటున్నా వెనక మీకు నెత్తి వెనక వచ్చినాయి కళ్ళు అంట. ఏడ పెట్టుకోవాలి అని ఈ నొచ్చ శత్రుకన్ను పట్టుకో గిరా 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 తిరుగుకుంటా రెండు కళ్ళ సన్నులా నా తల్లులాలా ఈ యొక్క నొచ్చ శత్రుకన్ను అయింది. పాపెడ సందులల్ల నా తల్లులాల రెండు కనబొమ్మల సందులల్ల ఈ నొచ్చ శత్రుకన్ను ఆయవరికల్లా ఈ నొచ్చ శత్రుకన్ను తీసిండు. రెండు బొమ్మల సందులు పెట్టుకుండు.
ఇక శంకరుడు లేవాడు సుత్తుండు గడ్డ మీద.
ఆ
ఈ ఆదిశక్తి ఒక్కపడి గడ్డ మీదకి ఎక్కింది.
ఆ
అబ్బా శంకరిగా ఎంత పని చేస్తీవిరా, గిట్ల నాగం చేస్తావురా నీ అన్నగాళ్ళ.
ఆ ఆ ఆ.